ఏప్రిల్ 27 సంకటహర చతుర్ధిలోపుగా మేషరాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వద్దన్న కోట్లు గడించే యోగం మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి సంకటహర చతుర్థి లోపుగా కోట్లు గడించే రాజయోగం అయితే మీ సొంతం కాబోతుంది. ఈ కోట్లు గడించే రాజయోగం వల్ల మీ జీవితంలో ఉన్న రుణ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా కానీ లేదా ఉద్యోగ పరంగా కానీ విశేషమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మేషరాశి వారు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే మేషరాశి వారిని ఒక చిన్న సమస్య కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీనికి సంబంధించి పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఇక మేషరాశి వారు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. అసలు మేషరాశి వారిని ఇబ్బంది పెట్టే సమస్య, అలానే దాని నుండి ఏ విధంగా బయటపడాలి, రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా ఈ సమయంలో కొంచెం ఒత్తిడి అనేది మీకు అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే భయపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. విద్యార్థులకి సక్సెస్ రేట్ అనేది అధికంగా కనిపిస్తుంది. కానీ ఆ సక్సెస్ని మీరు పొందడానికి కొంచెం ఎక్కువ ఒత్తిడి తీసుకుంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కానీ లేదా విద్య పరంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటితో మీరు ఒత్తిడికి గురవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు వ్యాయామం, ధ్యానం మొదలైనవి చేయడం ద్వారా ఒత్తిడి నుండి బయటపడచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు నిరంతరం కూడా తల్లిదండ్రుల మాటను ఎక్కువగా గౌరవించడం జరుగుతుంది. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా ఈ సమయంలో మేషరాశి వారికి జీవితంలో ఎదగడానికి కొన్ని అవకాశాలు అయితే లభిస్తాయి. మీరు కనుక ఈ అవకాశాలు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వ్యాపారంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, అలానే ఆర్థిక పరంగా స్థిరత్వాన్ని కూడా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు.
చాలామంది పోటీదారులు కూడా మీకు వ్యతిరేకంగా ఉంటారు. అయితే ఎంతమంది ప్రత్యర్థులు ఉన్నప్పటికీ వారందరినీ కూడా ఎంతో తెలివిగా వ్యవహరించుకుంటూ వ్యాపారంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వసూలు అవుతాయని చెప్పుకోవచ్చు. పెట్టుబడికి కావలసిన రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో సమకూరడం జరుగుతుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం మేషరాశి వారికి ఈ సమయంలో కోర్టు సంబంధిత సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కోర్టు సంబంధిత వివాదాల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా మీరు ఎక్కువగా గమనించుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న విషయాలను ఏవైతే అశ్రద్ధ చేసుంటారో అవే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సమస్యలుగా తయారవుతూ ఉంటాయి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం ఈ సమయంలో బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. మీకు ఇప్పుడు వచ్చేటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో వాటి వలన గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన రైతులు కూడా ఈ సమయంలో అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మేషరాశి వారు ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వింటారు. ప్రమోషన్ల కొరకు ఎదురు చూసేవారికి ఈ సమయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగస్తులు ఎవరైతే ఇతర ఉద్యోగాల్లోకి కానీ లేదా ఇతర ప్రదేశాల్లోకి ఉద్యోగాలు మార్పులు చేయాలనుకుంటున్నారో అటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో వేగంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మేషరాశి వారికి సానుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. కుటుంబ పరంగా మీకు తోబుట్టువుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. అలానే తల్లిదండ్రులు కూడా ప్రతి విషయంలోనే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటారు. మేషరాశికి సంబంధించిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసినట్లయితే ఈ రాశికి సంబంధించిన దంపతుల మధ్య చాలా వరకు వివాదాలు తక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా వివాదం ఏర్పడినా కూడా ఏదైనా సమస్య వస్తే ఇద్దరూ ఒక్కటిగా దాన్ని పరిష్కరించడం జరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క సహకారం మీకు ఆశించిన రీతిలో ఉండటం వల్ల ప్రతి విషయంలో కూడా విజయం పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు అధిక సమయాన్ని సంతాన అభివృద్ధి కృషి చేస్తూ ఉంటారు. సంతానానికి మంచి విద్యను అభ్యసించడానికి అవకాశాలు కల్పించడం, అలానే వారి యొక్క వివాహాలు, వారి విదేశాలకు వెళ్ళడం, ఇటువంటి వాటిపై మీరు ఎక్కువగా దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మేషరాశి వారు మీ ప్రత్యర్థుల నుండి కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి కూడా దొంగదారులు వెతుక్కునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాజకీయ పరంగా అందరినీ ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ఈ సమయంలో శత్రుభయం కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అవకాశాలు వద్దనే కొలది వస్తూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతటి గుర్తింపునైతే మీరు కళారంగంలో సంపాదించుకుంటారు. ఒకప్పుడు అవకాశాలు లేక మీరు ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. అయితే ఈ సమయంలో అవకాశాలే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా ఏవైతే రుణాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తిగా తీర్చేయడం జరుగుతుంది. స్థిరాస్తులు, ఇల్లు, అలానే కార్లు మొదలైనవి కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో సక్సెస్ రేట్ అనేది మేషరాశి వారికి అధికంగా ఉంది. అలానే మీపై నరదిష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి పని కూడా మొదలవుతుంది, కానీ చిన్న చిన్న ఆటంకాలు ఎక్కువగా ఏర్పడతాయి. చివరికి మీ యొక్క సంకల్ప బలంతో ప్రతి పనిని పూర్తి చేస్తారు. అయితే ఆటంకాలు ఏర్పడడం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండటం, ఇటువంటి సమస్యలు మిమ్మల్ని నిరంతరం వేధిస్తూ ఉంటాయి. వీటి నుండి బయటపడడం కొరకు ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. దీని కొరకు శనివారం స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకుని స్నానం చేయడం, అలానే మిరియాలు తీసుకుని వాటిని కాల్చేసిన తర్వాత ఆ పొడిని గాలిలోకి విసిరేసినట్లయితే మీకున్న శత్రుబాధలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ మిరియాల పరిహారం అనేది ఆదివారం రోజు చేసుకున్నట్లయితే మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.